అమ్మా రే రే రే, నేను మెటీరియల్ కాదురా, సెల్ఫ్ డిఫెన్స్ రా.
ఎక్కడికి పోతావరా? మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించిన ప్రతివాడు ఇలాగే అంటాడు రా. నడు.
చచ్చింద్ర గొర్రె.
అరే మెల్లగోని రాబాయ్. హలో,
అన్నా, ఆ రిషిగడ్ హార్బర్ గోడంలో ఉన్నాడు.
అవునా? రోయ్, ఆ రిషిగాడు ఆర్బర్ గోడం దగ్గర ఉన్నంట, బండి తీరా.
అన్నా ఒకసారి సుబ్రాజానికి ఫోన్ చేయనా?
అరే అవసరం లేదురా అబ్బాయి, ఆ రిషిగాని మనమే లేపేసినామనుకో అన్న దగ్గర మన లెవెల్ పెరుగుతారు. తీ తీ.
ఏంట్రా వీళ్ళందరినీ కొట్టేసి ఒక్కడే ఎందుకు వదిలేసానంటావు?
నేనంటే నీకు లవ్ కదానా?
ఆ నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ మరి. తీ పదివేలు తీ.
పదివేలేంది?
నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడికి ఇస్తాను ఉంటా కదరా.
ఆ ఫోన్ చేసినాను కానా?
ఆ ఫోన్ చేసింది మనమే.
నువ్వా ఫోన్ చేసి పిలిపించి మరి దాన్నవేమనా?
యా రే నసాబి తీరా.
అన్నా నా దగ్గర లేవానా?
పోనీ నీ దగ్గర పడుకుంటావా? మరి ఏదో ఒకటి చేయరా.
ప్రస్తుతానికి పైసలు లేవానా? ఈ బంగారు చేనుతో అడ్జస్ట్ అయిపోనా
వస్తా.
ఎందుకురా మీరంతా పెరిగావు పిరమిడ్ల? ఏం లాభం? బుర్రలో జీరో మ్యాటర్. ఏ ఏ ఏం పీకడానికి నా దగ్గరున్నారా? కరెక్ట్ గా ప్లాన్ చేస్తే కమిషనర్నే లేపేయొచ్చు, కానీ ఒక బచ్చాగాన్ని చంపలేకపోయారు.
అన్నా ఆడు మాయ చేస్తున్నాడా?
మీరేం చేస్తున్నారా? వాడిది వెళ్ళండి, వెళ్ళి ఊరంతా వెతకండి. దొరికితే వాడు, లేకపోతే వాడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు దొరికి మధ్యలో వీడొకడు. హలో వీటబ్బా,
పులే, నీకు గుడ్ న్యూస్. నీ చెల్లెని చూస్తే నా చెల్లెని చూసిన ఫీలింగ్ వస్తుంది తెలుసా? సారీరా నేను ఇబ్బంది పెట్టేందుకు. నీ చెల్లెని ఎత్తుకెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్.
అసలు నీ నీకేం కావాలరా?
నువ్వు రౌడీజం మానేయాలి. నువ్వు మానేయాలనుకో నేనే మానిపిస్తా.
రేయ్, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడివైతే నా ముందుకిరా, ఇలా ఫోన్లో కాదు.
నేను నీకు కనిపించాలి అంతే కదా. వస్తున్నా నా కూడా.
హలో
అన్నా, నేను రిషి అన్నా. అదే అన్నా, బ్రతకడానికి వారం టైం ఇచ్చారు కదా, ఇంకో గంటన్నర మిగిలింది. నేను దొరకలేదని మా ఫ్రెండ్స్నో మా ఫ్యామిలీనో మీరు ఏదో ఒకటి చేసి, ఎందుకు నీ టెన్షన్ అంతా, నేను మీ దగ్గరికి వచ్చేస్తాను.
ఏయ్ చూడండ్రా, అరే చూడండ్రా, మనం చేతగాని వాళ్ళమని మొత్తం వైజాగ్కే తెలిసిపోయింది. అందుకే వాళ్లే వస్తామంటున్నారు. ఎందుకు? భూపతి భజన చెయ్యడానికి. ఆ చెత్త నా కొడుకుల్ని ఎవరేసేస్తారు?
అన్నా అని నేను ఏం చేస్తానా?
హే, కనీసం ఇదన్నా చెయ్యి బురద నా కొడక, పోరా. చెయ్యకుండా రావాలి. ఏ ఏం చూస్తున్నా, పో.
రిషి, ఎక్కడికి వెళ్తున్నా?
ఓ చిన్న ఇంటర్వ్యూ ఉంది.
ఇంటర్వ్యూకి ఇలాగా వెళ్ళేది?
ఏమైంది?
One minute Rishi, take it. Best of luck.
Okay
అన్నా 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 ఒకడు వస్తున్నాడు అన్నా. అమ్మా
అయితే ఏంటి, నువ్వెందుకు మట్టగిడసలా కొట్టుకుంటున్నావు?
అన్నా
బురద నాకో.
అన్నా ఈడేమన్నా ఇంటర్వ్యూ పోయేటోడు లెక్క రెడీ చేసి వచ్చిండు.
చచ్చేవాడికి సోకులెక్కువరా.
అన్నా నమస్తే అన్నా. అన్న నువ్వు వచ్చిన వారం టైంలో ఇంకో గంట మిగిలింది. ఈ గంటలో నన్ను చంపేయి, లేదా నన్ను వదిలే.
ఏంట్రా నీ ధైర్యం? లింగు లింగుమంటూ ఒక్కడివే వచ్చావు, చేతిలో ఆయుధం కూడా లేదు నా కొడక. నరికితే వైజాగ్లో ఒక్క పీసు కూడా దొరకదు. వారమంతా తప్పించుకొని తిరిగావు. ఈ గంటలో నిన్ను చంపకపోతే ఇక జీవితంలో కత్తి పట్టను. నరకండ్రా కొడుకని, వెళ్ళండి.
రౌడీజం పితామహ, నన్ను ఆశీర్వదించు.
కొట్టమంటే ఎక్కడ కొడుతున్నావు? రే బురద నా కొడక, పో, పో, పో. సూపర్. రండ్రా. ఏయ్, ఇంకా పదిహేను నిమిషాలు టైం ఉంది. నా మనుషులు నిన్ను ఐదు నిమిషాల్లో చంపేస్తారు. వెళ్ళరా.
మూడు రోజులు నాతో ఆడుకున్నావు, అయిపోయావు.
నీకు నా సూట్ పై నుంచి చేయి తీయడానికి మూడు సెకండ్లు టైం ఇస్తున్నా.
వేసేరా.
అన్నా, నువ్వు ఇచ్చిన టైం అయిపోయిందన్నా. Thanks అన్నా. అన్నా, నువ్వు నిజంగా రౌడీజం మానేసినట్టేనా?
నా చేతి నుంచి కత్తి కింద పడ్డప్పుడే రౌడీగా నేను చచ్చిపోయాను.
పులి, నీ చేత రౌడీజం మానిపించేస్తా అన్నా, మానిపించేసా.
నువ్వు
రింగ్ మాస్టర్ని.
అన్నయ్య ఏమైంది?
ఏ, ఏం లేదు, వెళ్ళు.
ఎవరన్నా మా సిస్టరా?
ఏ, నా చెల్లెవరో నీకు తెలీదా?
ఫస్ట్ టైం చూస్తున్నా.
ఫస్ట్ టైమా?
అన్నా అన్నా ఆ రెండోడు రాలేడన్నాడు.
రాడ్రా, వాడు వీడు అన్నీ వీడే.
ఆ?